రాష్ట్ర చరిత్రలో మునుపెన్నడు లేని విధంగా రాష్ట్ర క్రీడా టోర్నమెంట్ను ఆడుదమ్ ఆంధ్ర పేరుతో ఏర్పాటు చేసి రాష్ట్రంలో ప్రజల అందరి మధ్య క్రీడా స్ఫూర్తిని నింపడమే ప్రభుత్వ లక్ష్యమని క్రీడల ద్వారా ప్రజలకు శారీరక మానసిక ఉల్లాసం కల్పించి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధించడమే సీఎం జగన్మోహన్ రెడ్డి లక్ష్యమని ఎమ్మెల్యే పర్వతపూర్ణ పూర్ణ చంద్రప్రసాద్ అన్నారు ఈరోజు ప్రతిపాడు మండలం ఒమ్మింగి ప్రభుత్వం ఉన్నత పాఠశాలలో ఆడుదమ్ ఆంధ్ర ప్రారంభ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడా పోటీలను ప్రారంభించి మీడియాతో మాట్లాడారు స్థానిక జెడ్పీటీసీ బెహర రాజరాజేశ్వరి దొరబాబు మండల పార్టీ అధ్యక్షుడు పంచాది వీరబాబు అన్నవరం ట్రస్ట్ బోర్డు మెంబర్ దాలే చిట్టుబాబులు వాలీబాల్ క్రికెట్ బ్యాడ్మింటన్ కబడ్డీ ఆటలను ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే పర్వత ప్రసాద్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ప్రతిభ ఉన్న క్రీడలను వెలికి తీసి జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయి క్రీడలుగా తీర్చిదిద్దడం రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యమన్నారు ప్రజలకి క్రీడా ఉత్సవంలో పాల్గొని ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని అన్నారు ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఎంవిఆర్ కుమారబాబు జేసీఎస్ ఇన్ఛార్జి రామచెట్టి చిన్నబాబు వైస్ ఎంపీపీలు బొంకు శ్రీను లొండా లోవరాజు వైఎస్ఆర్సిపి నాయకులు రామచెట్టి నాని మామిడి నరసింహమూర్తి కొప్పన గంగారావు సామన శివాజీ వ్యాయామ ఉపాధ్యాయులు సచివాలయ సిబ్బంది వాలంటీర్లు క్రీడాకారులు వైసీపీ నాయకులు కార్యకర్తలు గ్రామ ప్రజలు పాల్గొన్నారు మరి రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక మా గౌరవ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసే ఈ రోజు వరకు కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో అనేకమైనటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రతి ఒక్కరిని ముందుకు నడిపిస్తున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి సచివాలయ వ్యవస్థను తీసుకురావడం వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడం ప్రతి గ్రామాల్లోని అరువులు అయినటువంటి అందరికి కూడా సంక్షేమ పథకాలు ఎల్లయడంలో విజయం సాధించామని చెప్పడానికి గర్వంగా ఉందని చెప్పి తెలియపరచుకుంటూ ఉన్నాం మరి దానిలో భాగంగా ఈ రోజున యువతను ప్రోత్సహించాలి యువతను లో ఉన్నటువంటి ప్రతిభను పైకి తీసుకురావాలని ఉద్దేశంతో ఆడుతా ఆంధ్ర అనే ప్రోగ్రాం కూడా ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా మరి విజయవాడలో ప్రారంభించడం జరుగుతుంది అలాగే కాకినాడ జిల్లా ప్రతిపాదన నియోజకవర్గం ఒమ్మి గ్రామంలోని అలాగే మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎనభై మూడు సచివాలయాల్లోని కూడా ఈ ఆడతా ఆంధ్ర కార్యక్రమాన్ని ఈ రోజుని ప్రారంభించడం జరుగుతుంది దానిలో భాగంగా ఇప్పుడు వమ్మింగి ప్రతిపాడి మండల గ్రామంలో మొదలు పెట్టడం జరుగుతుంది మరి గ్రామాల్లో ఉన్నటువంటి యువత యువ యువతీ యువకులు వారి యొక్క స్కిల్స్ని బట్టి వారు ఆడేటువంటి గేమ్స్ని వారి యొక్క ఇదిని పైకి తీసుకురావాల ఉద్దేశంతో ప్రతి యువతని కూడా ఒక విధంగా వారికి అన్ని రకాలుగా ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఆడుతాంధ్ర కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది ఇందులో మరి సచివాలయ స్థాయిలో మరి వారం రోజుల పాటు గేమ్స్ జరుగుతాయి నెక్స్ట్ మంగళ స్థాయిలోని ఎంపికైన టీంలు మంగళ స్థాయిలోకి వస్తాయి ఆ తర్వాత ఎంపికైనటువంటి టీంలు నియోజకవర్గ స్థాయిలోకి వస్తాయి ఆ తర్వాత ఎంపికైనటువంటి టీంలు జిల్లా స్థాయిలోకి వెళ్తాయి ఆ తర్వాత ఎంపికైన టీంలు రాష్ట్ర స్థాయిలోకి వెళ్ళి ఈ కార్యక్రమం పూర్తవుద్దని మీ అందరు కూడా తెలియపరుచుకుంటున్నాం ఇందులో మరి ప్రతిపా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎనభై మూడు సచివాలయంలోనూ కూడా ఎంతో ఘనంగా ఈ రోజుని కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఆ స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లకు అధికారులు కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియపరచుకుంటాము